జయశంకర మహారాజుకి బాలులాము వినరా మందతకు మారులాము గణరా. బాలులాము వినరా మందతకు మారులాము గణరా. బాల బాలులం పేరుగొన్నయి, బాల బాలులం పేరుగొన్నయి, చాలక బడిలో చదివేటి వారం.
బాలులము అంబరీషుడరా, నా తండ్రికి తగిన అగ్రగణ్యుడరా.
ముఖ్య కుందుడరా నా తల్లికి తగిన అగ్రనందనుడా. తుమ్మి లోపల శంభుని వరమున
శంభుని వరమున, కుంభిని లోపల శంభుని వరమున
జన్మించిన మీరు జనులు మెచ్చగా మందతకు మారులాము గనరా.
మెచ్చగన్ ఆరులముగా
తీరులాము వినరా అయ్యజపురి రాజులాము గనరా. అయ్యజపురి రాజులాము గనరా.
పురికి రాజులముగా
లైట్లు ఉండరు.
ధరణియరంబెలి పురముల వెలసిన, ధరణియరంబెలి పురముల వెలసిన సర్వగల ఉగ్రగావుని మందతకు మారులాము గనరా. జయశంకర మహారాజుకి జై మంత్రివరా.
ఓ మంత్రివరా,
నా యొక్క నామాంకితం
అన్నా
నువ్వు ఎక్కడ పోయినావు?
వినింటివా?
అన్నా కొంచెం లైట్లు ఉండరు, వెనక ఇక్కడ లైట్ లేదు, అక్కడ వెనకకి ఉండరు.
అయ్యాక నా నామం వింటేవా మంత్రి?
నేను ఈయనలే.
వినలేదా?
ఆ యొక్క మా పట్టణమైన అయోధ్యాపురి పట్టణము.
అయోధ్యాపురి పట్టణం
మా తండ్రి మాంధాతరాజు,
మాంధాత మహారాజు, మా యొక్క తల్లి విమలాంగదేవి,
విమలాంగిదేవి.
ఒరిక మీ దబ్బున చెప్తుంది నా లాగొదలాల్సిందే.
మంచిగా మంచిగా
మా యొక్క అన్నయ్య అయిన అంబరీషుడు అంటారు. నా యొక్క నామాంకితమైన ముచ్చకుందుడు అంటారు కదా.
ఒరిక ముచ్చకుంది అంటే నీ ముక్కుని అలాగుంది, ఆయన ముక్కు ఎర్రగుంది ఏమియా?
ముచ్చకుందుడు,
అయితే నీ ముక్కుని అలాగుంటుంది.
ముచ్చకుందునికి ముక్కు అలానే ఉంటుంది,
మరి అంబరీషునికి ఆయన ఎర్రగుంటుందా?
ఉంటుంది.
ఏమే
అమ్మో భలే కోపం ఉందేమో. ఎలాగ కోపం ఉన్నాయన
సరే, మా తల్లిదండ్రులు తెలుసుకో కదా.
ఆ యొక్క మా తల్లిదండ్రుల వద్దకు తీసుకోవాలి మంత్రి.
ఈ తల్లిదండ్రుల పోతాకు తీసుకుపోనా?
ముంగట నువ్వే పోతా ఆయన వెనకరా, ముంగట నువ్వే పోతే
ఇగో
రాజు,
రా ఇట్రా. ఇగో మీ తల్లి, ఇగో మీ తండ్రి.
ఏడా అయ్యా
విమలాంగి మాంధాత రావాలి.
రాయ్
అయ్యో
ఏమిరా
అమ్మో
మంచిది కావాలా?
బలికోడి పిల్లగాక బెదిరించిన బెదిరిస్తుండే మేము. ఇద్దరు తల్లిదండ్రులు
మాంధాత విమలాంగి రావాలి.
వాళ్ళు కారా?
రే మంత్రి వారా, ఏం మాట్లాడుతుంది?
తెలుగే
తెలుగు తెలుగు.
తెలుగే మాట్లాడుతున్నావా?
తెలుగే మాట్లాడుతున్నా, అలవాటు అయింది తెలుగే నాకు.
మా తల్లిదండ్రులు తీసుకురాకు.
అల్లా వెల్లిగడ్డ చింతపండు,
ఓ అయ్యా కంట్రోల్ బియ్యం కొంటవా?
నల్ల ఎటుకలకు తెల్ల ఉల్లిగడ్డ,
ఏటికలు కొంటవా అయ్యా? ఉన్నాయి నా సానా.
ఇటుక ఎటుకలకు బఠానీలు,
ఇటుకలు కట్టే ఉంది మొత్తం.
ఓ తల్లిదండ్రులారా, ఓ తల్లిదండ్రులారా, 10,000 నమస్కారం.
ఏ 10,000
బఠానీలు బఠానీలు.
చల్లగా వర్ధిల్లు కదా కుమారులారా.
బయలుపోయిన చెవులు ఎటుకలు.
ఆహా చెలిమణి,
బామారులు సలా బతుకుది.
ఆ ప్రాణేశ్వర,
కుమారులారా,
తండ్రి తండ్రి,
నాకు కష్టం వచ్చింది కదా, మనకు వనవాసం వచ్చింది, మనం ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోవాలి కదా.
ఏ ఏంటా
ఈ యొక్క రాజ్యం విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాలనుకుంటున్నాం జనక.
అవును కదా.
అట్లా అంటున్నావా నాన్నగారు?
అవును. జయ శంకర మహారాజు. అది ఏమి చేదు అయోధ్యపురమది,
ఏ పోకురా.
ఆది ఏమి చేదు అయోధ్యపురమది, బయలుదేరి తినయ్యా ప్రజలారా, నేను బయలుదేరితయ్యా ప్రజలారా.
నేను బయలుదేరుదనాయా.
చెల్లిమని మనం
ప్రాణేశ్వర, ఈ యొక్క అయోధ్యపురం పట్టణం విడిచి మనం అడిగి పాలవుతున్నాం కదా.
వెళ్ళిపోవాలి కదా. అవును కదా.
ఎక్కాడి చూదంబు ఎక్కాడి దుర్బుద్ధి, ఎక్కాడి చూదంబు ఎక్కాడి దుర్బుద్ధి, మన చిల్లి పుత్రుల గోస ప్రాణేశ. అయ్యో గోస ప్రాణేశ, మన చిల్లి పుత్రుల గోస ప్రాణేశ. అయ్యో గోస ప్రాణేశ. ఓ ఓ దేవా, ఓ దైవమా, ఓ ప్రాణేశ్వర, ఆ జూదము ఆడద్దంటే ఆడి మనల అడి పాలు చేస్తురుగా ప్రాణేశ్వర. మన పిల్లల ముఖం చూడు ఎట్లా ఆరకపోయిందో.
అవును కదా చెలిమని, ఏం చేద్దాం? ఆ కష్టాలు అనేది మనకు తెలిసి రావు కదా.
తల్లిదండ్రులారా
తల్లిదండ్రులారా, తల్లిదండ్రులారా,
రాజు కావేరాను
తల్లిదండ్రులారా,
అలానే పళ్ళు వాడుతున్నాయి, అలానే పళ్ళు వాడుతున్నాయి, అవి మేము నిన్ను మాకు తెచ్చివారమ్మా.
పళ్ళు అగుపాడు, అలానే రడి పళ్ళు అగుపాడుతున్నాయి.
కుమారక.
తల్లిదండ్రులారా, మీకు ఈ దుఃఖమేలా?
ఓ తల్లిదండ్రులారా, ఈ యొక్క అడవిలో ఆ యొక్క అడవిలో పండ్లు కనపడుతున్నాయి, తెచ్చి ఇచ్చినట్లయితే ఆకలి తీరుతుంది కదా.
ఆ యొక్క అల్లనేడు వల్ల అవబడుతున్నాయి. అవి మాకు తినిపిస్తే మేము తింటాం కదా.
ఆ కుమారులారా, మీ బొక్కంతా గుంజుకుపోయి ఆకలి అవుతుందా?
అవును కదా జనక, అవును కదా.
ఆ నేరడి పండ్లు కావాలంటారా? ఏం చేయదు కదా దైవమా. జయశంకర మహారాజుకు పండ్లేలా పదరండి ఓ బుద్ధులారా, ఆ బుద్ధులారా, పండ్లేలా పదరు పరయన్న పోదాము కుమారా, ఓ పుత్రులారా.
ఏ జనక ఏమంటున్నావు?
ఈ పండ్లు ఏల కుమారా, ఇక్కడ మనం 10 ఇంక వెళ్ళిపోతూనే ఉండాలి. ఇంకా చాలా దూరం పోయినాం కానీ ఇక్కడ ఇదంతా దేశం మనం వదిలిపోవాలి కాబట్టి వెళ్ళిపోదాం పాపం.
వెళ్ళిపోతూనే ఉన్నామా?
సరే నాన్నగారు, అదే విధంగా పోదాము నాన్నగారు.
వెళ్ళిపోతూనే ఉన్నా అంటున్నావా జనక? వెళ్ళిపోయామంటున్నావా జనక?
అవును కదా.
నడిచి నడిచి బాలాలు ప్రాణేశ్వర, అయ్యో ఏడుపు ముఖం అయ్యేగా. నడిచి నడిచి బాలాలు ప్రాణేశ్వర, అయ్యో ఏడుపు ముఖం అయ్యేగా. ఆ ఎత్తుకో ఒక్కరిని ఇక్కడ కూర్చుందాము, ఆ ఎత్తుకో ఒక్కరిని ఇక్కడ కూర్చుందాము. ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, పిల్లలు నడిచి నడిచి ముఖాలన్నీ గుంజుకుపోయినాయి.
ఏమంటున్నావు?
ఆ జూదము ఆడొద్దంటే ఆడితే ప్రాణేశ్వర, ఆ పిల్లల ముఖం చూశానా?
ఆహా,
ఒక్కరిని ఎత్తుకో, ఆయన నువ్వు ఎత్తుకో, ఈయన నేను ఇక్కడ కూర్చొని ఉంటాము.
ఓ చెలిమని, ఆ కష్టాలు అనేది మనకు తెలిసి రావు. ఏ రకంగా రావాలనో ఆ రకంగా వచ్చినాయి. ఆ కష్టాలను మనం గుర్తు చేసుకోకుండా మనం ఏం చేద్దాం అన్నది ఆలోచించాలి కదా.
ప్రాణేశ్వర కూర్చుందాం.
అమ్మ, నీ కొడుకులు 3 రోజులు తినకున్నా ఏం కాదు.
జయ శంకర మహారాజ్కి.
ఆకలవుచున్నదిగా కుమరమగో,
అకాలవుచున్నదిగా మరమగో, నాలుగెందుకు బాయేగా
నాలుగు పాయేగా.
ఆ ధరణి ఎర్రంబెల్లి సాధుడు మెచ్చాగా, ధరణి ఎర్రంబెల్లి సాధుడు మెచ్చాగా. జనక జనని ఆకలి అవుతుంది కదా మాకు, నాలుగెందుకు పోతుంది?
నాలుకలు ఎండుకపోతున్నాయి తల్లి.
నాలుకలు ఎండుకపోతున్నాయా?
అవును కదా, అవును
ఆకలి అవుతుందా కుమారులారా?
అవును కదా.
అవును కదా జనని.
నా పెళ్ళికాడ మంచిగా నల్ల
కుమారులారా, ఈ యొక్క గోస
జనక
ఆ కుమారులారా ఇక్కడ కూర్చోము.
ఇక్కడ కూర్చోండి అయ్యా. నడిచి నడిచి కాళ్ళు వస్తాయి పోరగాళ్ళకు.
2-3 ఆమె నడిచింది తాగురి.
ఇక్కడ మంచిది తాగరాదు పోరగాళ్ళు నడిచి నడిచి.
జనని మాకు అనేకమైన ఆకలి అవుతుంది, కాళ్ళు
కుమారులారా,
అయ్యో కొడుకు గారు పాపం.
గుంజుకోపోతున్నాయి కదా జనని, అనేకమైన దూపలు.
అనేకమైన దూపు అవుతుందా కుమారక?
అవును కదా జనని.
అయ్యో కుమారక, ఇక్కడ కూర్చోము కదా.
అమ్మా దయ్యము చూడవే ఇటు వస్తుంది, అమ్మా దయ్యము చూడవే వస్తుంది, అయ్యో అమ్మా దయ్యము చూడవే.
అమ్మాదయ్యము చూడాలే నెత్తిరా
కుమారు అయ్యో
అమ్మాదయ్యము చూడాలే.
జనని
ఆ కుమారులారా,
అదిగో ఆడ నుంచి దయ్యం వస్తుందమ్మా,
ఆ దయ్యం వస్తుందా?
అవును కదా, అవును కదా తల్లి.
భయపడుతున్నా కుమారులారా మీరు?
జడలుగా పోసుకొని వస్తుంది కదా.
ఏమి చేయదు ప్రాణేశ, మన పుత్రులు ఉనికి పాడరా.
ఆ ఏమి చేయు ప్రాణేశ, మన పుత్రులు ఉనికి పాటిలుగా. ఆ భూమిలో ఇటువంటి భూత పిశాచులు, ఆ భూమిలో ఇటువంటి భూత పిశాచులు వారు ఏమి చేయు ప్రాణేశ్వర. ప్రాణేశ్వర, ఈ అడవిలో ఇటువంటి భూత పిశాచులు మన పిల్లల భయపడిస్తున్నాడు ప్రాణేశ్వర.
అమ్మా, ఓ అమ్మా,
ఈసోటియేనా?
ఇటువంటి
పిల్లలు భయపడుతురా?
అవును కదా,
ఓ నా దగ్గర భయపడ కూడా చెప్పరా, యంత్రాలు ఉన్నాయి.
మీ యంత్రాలు ఏం పనిచేయ మంత్రి మాకు. మేము రాజులము, రాజ్యాన్ని పరిపాలించిన రాజులము, రాణులము. మీ యంత్రాలు మాకేం పనిచేయి.
మీ రాజు ఈల గడిచిండు అప్పుడే,
ఇద్దరైతే కడతాడు. 12 దాటిందిగా,
ఈల గడిచిండు అప్పుడే మీ రాజు.
12 దాటిందిగా మంత్రి.
ఏ దొరుకుతలేదుగా, ఎడబెట్టిందో
ఇక అవుతుంది 12 కాకముందు మంచిగా ఉండే.
ఏ శంకర మహారాజుకు అది వా దగ్గరికి రావే ఆ దయ్యంబో. అయ్యో అది వా దగ్గరికి రావే. ఆ దయ్యంబో. అయ్యో అది వా దగ్గరికి రావే. ఆ బడాలు విడదీసే బద్మాసి దయ్యంబో, బడాలు విడదీసే బద్మాసి దయ్యంబో, భయపడకుంటేను భద్రములను నేడు.
ప్రాణేశ్వర,
ఆ
అందపోతే ఎత్తేయండి, దానికి నష్టమే లేదు.
బద్మాసి దయ్యం ఆ బాటలు కూడా కనిపించేస్తుంది.
ఆ యొక్క
మీరు భయపడకుండా ధైర్యంగా నేను వెంట నడువుండ్రు కదా.
ఆ అడవిలో తిరిగే దయ్యము మనల్ని ఏమని అంటున్నావు ప్రాణేశ్వర?
ఏమన్నది కదా, మనలా ఏం చేయదు కూడా.
జయశంకర్ మహారాజుకి. అమ్మ మంటలు మండుచుండే, అయ్యో ముమ్మారు మంటలు మండే. అమ్మ మంటలు మండుచుండే, అయ్యో ముమ్మారు మంటాలు అంటే
సమాధి హనుమనము సరగుణ
సమాధిగాను మనము సరగుణారమ్మ.
సమాధి హనుమనము సరగుణ. మహారాజు తల్లి,
అమ్మా,
అయితే
అక్కడ ఆ యొక్క మంటలు అనేకమైన మంటలు మండుతున్నాయి. మాకు భయం అవుతుంది తల్లి, సరగున వెళ్దాం పది పదా.
కుమారులారా, కుమారులారా, అయితే అనేకమైన మంటలు చూసి
అనేకమైన మంటలు వస్తున్నాయి.
అవును కదా, అవును కదా.
భయపడుతురా మీరు?
మనం దెబ్బ దెబ్బ పోదాం కదా.
అమ్మా నేను కూడా తీసుకోకపోతే వస్తా.
ప్రాణేశ, ఇది ఏమిటయ్యా? పరికి పోలకి వస్తీవయ్యా. ప్రాణేశ, ఇది ఏమిటయ్యా? పరికి పోలకి వస్తీవయ్యా. మనము నడిచేటి దారి మారేను, నడిచేటి దారి మారేను. అడవిలో మనం ఇంకా ఆగమైపోతే. ప్రాణేశ,
చెలిమని
అవసరం లేదు, పోనీ పోనీ పోనీ. ఏమంటాను నేను? అయితే ప్రాణేశ, ప్రాణేశ్వర, మనం ఈ అడవిలో తిరుక్కుంటూ తిరుక్కుంటూ బాటలే మర్చిపోతున్నాం కదా.
చెలిమని చెలిమని, ఆహా, ఆ కారణం
బాటలు మారిపోయినాయి. మనం ఎక్కడ ఉన్నాం ప్రాణేశ్వర? నాకు కూడా ఆ పిల్లలు భయపడుతురు, నాకు కూడా భయం వేస్తుంది ప్రాణేశ్వర.
ఆ చెలిమని నువ్వు ఐదారుగా పడకు. నువ్వు నా ఎనువెంటనే రమ్ము కదా పిల్లలు తీసుకొని.
ఆ బ్రాహ్మణతోడు జూదం వద్దంటే జూదం ఆడి ఇంతవరకు తెచ్చిన ప్రాణేశ్వర.
ఆ యొక్క మాయదయ్యం మాయదయ్యం. ఓ చెలిమని, మనం ఇట్లయితే అనుకోలేదు, జరగరాని జరిగింది. మనం ఆ బాధ మన బాధ మనమే అనుభవించాలి కానీ మంది అనుభవిస్తారా?
ఎప్పుడు అయింది అవరో చెడరామా.
అది ఎంత అటు దయ్యామే నారి నన్ను, అయ్యో అది రాకుండా నువ్వు నడువుమే.
అది ఎంతటి దయ్యమే అదరకనారే, అయ్యో అది ఎంతటి దయ్యమే,
అది ఎంత అటు దయ్యామే అదరకన్నారే, అయ్యో అది ఎంత అటు దయ్యామే.
అయ్యో అది దయ్యమే.
పదాలు కలిగిస్తే భయపడ.
వారమా. పదాలు కలిగిస్తే భయపడేవారమా. ముందుగా వెళ్ళి కుదురుగా పోదామా. ఓ చెలిమని, అది ఎంతటి ధైర్యం, ఎంతటి దయ్యమైనా మనం భయపడొద్దు కదా.
ఏ తాత
ధైర్యంగా మును ముందుకే కొనసాగాలి కానీ ఆధైర్యపడి పిల్లలను భయపెట్టకు కదా నువ్వు.
పోదామంటున్నావు ప్రాణేశ్వర?
అట్లా అంటున్నావు నాన్నగారు? సరే, అదే విధంగా పోదాం.